హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు బూడిద గుమ్మడికాయతో స్వీట్ చేద్దామండి, petha sweet. ఇది చాలా ఫేమస్ అండి, ఆగ్రా స్వీట్ అంటారు. ఆగ్రాలో తయారయ్యే స్వీట్, కానీ మనకు కూడా కొన్ని చోట్ల దొరుకుతుందండి. ఇది చాలా బాగుంటుంది, పైన గట్టిగా ఉండి లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అయితే మనం ఇది చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ క్వాంటిటీలో అవుతుందండి. అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. ఇది బూడిద గుమ్మడికాయ అండి. ఈ స్వీట్కి మనం ముదిరిపోయిన బూడిద గుమ్మడికాయ తీసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకోవాలండి. నేను మధ్యలో పార్ట్ తీసుకుంటున్నా. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకుని పైన చెక్కు తీసేయాలి. ఫస్ట్ మనం దీన్ని ముక్కలు చేసుకుందామండి, తర్వాత ఈజీగా చెక్కు తీసుకోవచ్చు. సాఫ్ట్గా ఉన్న పార్ట్ అంతా తీసేయాలండి, గట్టిగా ఉన్నదే తీసుకోవాలి. మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోండి. మరీ పెద్దవైతే ఆరటానికి చాలా టైం పడుతుందండి, మరీ చిన్నవైతే ఉడికి ఆరిన తర్వాత చాలా చిన్నగా అయిపోతాయండి. తర్వాత ఇలా చెక్కు తీసేసుకోండి. మనకి గ్రీన్ పార్ట్ వద్దండి, వైటే ఉండాలి. ఇలా అన్నీ కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక ఫోక్ తీసుకుని నాలుగు వైపులా ఇలా గుచ్చి హోల్ చేసుకోవాలండి. ఇలా హోల్ చేస్తే ఏంటంటే మనకి షుగర్ సిరప్లో మనం ఉడకబెట్టినప్పుడు లోపల వరకు షుగర్ వెళ్తుందండి బాగా. ఒకసారి వీటిని నీళ్లతో శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని అందులో ఇది తినే చున్నం అండి, మనకి పాన్ షాప్స్లో దొరుకుతుంది, లేకపోతే కిరాణా షాప్లో అయినా దొరుకుతుంది. కిళ్ళీల్లో కానీ తమలపాకుల్లో వేసుకునే చున్నం అండి ఇది. ఒక స్పూన్ చున్నం ఇలా నీళ్ళలో కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులో నానబెట్టాలండి. చున్నం నీళ్ళల్లో గుమ్మడికాయ ముక్కల్ని నాననివ్వాలి. 9-10 గంటలు నానబెట్టుకోండి, లేకపోతే నైట్ నానబెట్టుకోండి, సరిపోతుందండి. ఇప్పుడు మార్నింగ్ ఇవన్నీ తీసి మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. చున్నం మొత్తం పోవాలి. ఒక్కొక్క ముక్కని శుభ్రంగా కడుక్కోవాలి.
తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. ముక్కలు పట్టేంత గిన్నె పెట్టుకోవాలండి. ముక్కలు మునిగేంత నీళ్లు పోసుకుని ముక్కలు ఇలా తెల్లగా కాకుండా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఒక 20-25 మినిట్స్ ఉడకనివ్వండి, సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని, కడాయి కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోండి. ముక్కలు పట్టేంత గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ముక్కలు ఎన్ని తీసుకుంటామో దానికి హాఫ్ పంచదార వేసుకోవాలి. నావి ఇవి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు, అందుకే నేను పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ షుగర్ తీసుకుంటున్నా. ఒక 300 గ్రామ్స్ తీసుకుంటున్నా అండి షుగర్. ఇలా పంచదార వేసుకున్న తర్వాత 3 కప్పుల వరకు వాటర్ పోసుకుని పంచదార కరిగేంత వరకు ఇలాగే కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసుకుని ఉడకనివ్వాలండి. షుగర్ పాకం వచ్చేంత వరకు ఇలాగే ఉడకనివ్వండి. మధ్య మధ్యలో కొంచెం అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇంతవరకు పాకం రావాలి. తర్వాత అందులో ఒక చిన్న స్పూన్ కేవడా వాటర్ వేసుకోవాలండి. ఒకవేళ ఇది లేకపోతే యాలకుల పౌడర్ అయినా వేసుకోవచ్చండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని అలా వదిలేయండి. 4-5 గంటలు ఇలా వదిలేయండి. 5 గంటల తర్వాత చూడండి, ముక్కలు సిరప్ అంతా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుని ఆరబెట్టుకోవాలండి. ఇది చాలా టైం పడుతుందండి ఆరటాకి. కరెక్ట్గా మనం చెప్పలేము, ఒక రోజు పట్టొచ్చు, 2 రోజులు పట్టొచ్చు, కానీ మొత్తం ఆరిపోవాలి, అప్పుడే బాగుంటుందండి. పైన ఆరిపోతే మనకి తెల్లగా ఇలా వచ్చేస్తాయి. అప్పుడు పైన గట్టిగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.